మామా, ఏంటి మామా ఈ మధ్యన ఇంత గ్లామర్ పెంచేస్తున్నావు?
ఊరుకో మామ, నువ్వు మరీ పొగిడేకు.
మామా, ఒక్క పదివేలు ఇచ్చావంటే సాయంత్రానికల్లా నీకు ఇచ్చేస్తాను మామా.
ఆ పదివేల పది పైసలు కూడా లేదు మామ జోబిలోని. పది పైసలు కూడా లేదు మామ జోబిలోని.
ఆ? సరే మామా, నువ్వు వెళ్ళే తోవాలని నన్ను కొంచెం దింపే మామా, చాలు.
అలాగే మామ.
సరే పద మామా. ఆ, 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 మామా, ఏంటి మామా?
ముండా కొడక, ఎర్రటి ఎండలో వేడినీళ్లు పోసుకుని రగ్గు కప్పుకు తిరిగేవాడి మొహంలో ఆ మొహం చూడు.
అయ్యో మామా, చేతులు రెండు ఇరుక్కొట్టేసాయి. అర్రే, కాళ్ళు రెండు మడతడిపోయాయి మామా. అర్రే, మనిషి బాగా బిగిస్తున్నాడు మామా. ఈ రకం చూస్తే నీకు బాగా ఖర్చు ఎక్కువ అవుతుంది మామా. అయ్యయ్యో, హాస్పిటల్ తీసుకెళ్ళాలి మామా.
అమ్మమ్మమ్మమ్మో, ఎంత ఖర్చు అవుతుంది మామా?
జస్ట్ ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది మామా. ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది మామా.
ఆ ఫిఫ్టీ థౌజండా? ఫిఫ్టీ థౌజండా?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది మామా. అవును మామా, లేకపోతే నీకు బొక్కలో దోసి మక్కలారు కూడా ఎత్తరు. బొక్కలో దోసి మక్కలారు కూడా ఎత్తరు.
ఆ ఆ
ఆ యాభై వేలు ఇచ్చి నువ్వు వెళ్ళిపో, నేను హాస్పిటల్ తీసుకెళ్ళిపోతాను.
ఇదిగో మామ, ఈ పర్సులో యాభై వేలు ఉంది. ఈ యాభై వేలు తీసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళి మామ.
ఆ, సరే మామా, నువ్వు వెళ్ళిపో, నేను హాస్పిటల్ తీసుకెళ్తాను. మామా దిగు మామా, అది వెళ్ళిపోయాడు.
పది నిమిషాల ముందు.
ఆ, ఏట్రా పదివేలు అడిగితే పది పైసలు కూడా లేదంటావా? ఉంటావు, నేను చెప్తాను. మామా ఎక్కడున్నావు మామా?
చెప్పు మావా. ఇంటికాడ ఉన్నా మావా.
అర్జెంటుగా మన ప్లేస్ దగ్గరికి వచ్చి ఒకరిని బురుడి కొట్టించాలి.
అలాగే మావా.
పదివేలు అడిగితే పదివేలు ఎవరా? అందుకే యాభై వేలు కొట్టిస్తాం. పద మామ, వెళ్ళిపోదాం.
ఓకే మావా.